Hello viewers, welcome to my channel. 4 to 13 years ఉన్న పిల్లల్లో ఏదో ఒక ఫోబియాతో బాధపడుతూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి నైట్ టైమ్స్ వాష్రూమ్స్కి వెళ్ళాలన్నా, చీకటి గదిలో ఉండాలన్నా, ఒక్కరు పడుకోవాలన్నా చాలా విధాలుగా భయపడుతూ ఉంటారు. మరి ఈ విధంగా ఎందుకు అవుతున్నారని ఒక్కసారైనా ఆలోచించారా? వీటన్నిటికి మెయిన్ రీజన్ వచ్చేసి పేరెంట్స్. అవునండి, ఎందుకంటే చిన్నప్పుడు అన్నం తినకపోతే బూచోడొస్తాడు, పడుకోకపోతే దెయ్యం వస్తుంది, నువ్వు అక్కడి నుంచి రాకపోతే బూచొస్తుంది అని మనం ఈ మాటని వాళ్ళ మైండ్లో ఫిక్స్ చేసి ఉన్నాం. మనం ఈ మాటని కనీసం రోజుకి ఒక 3 సార్లైనా వాడి ఉంటాం. అంటే మూడేండ్లకు గాను 3285 సార్లు మనం ఈ పదాన్ని వాళ్ళ మైండ్లో పంపించి ఉన్నాం. సో ఈ మిస్టేక్ చేసింది మనం. సో ఒక్కసారి పేరెంట్స్ ఆలోచించండి. ఈ వీడియో యూస్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. Please subscribe my channel.